ఈ నెల 25న యాలాల మండలంలో విశ్వ హిందూ పరిషత్ నిర్వహించే రథయాత్రను మండల హిందూ బంధువులందరూ విజయవంతం చేయాలని యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మరియు స్వామీజీలు కోరారు. సోమవారం యాలాల మండల కేంద్రంలోని నగరేశ్వర దేవాలయంలో జరిగిన సమావేశంలో ఆయన సాధువులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో జరిగే అంటరానితనం, అనుమానితులను మరియు మత మార్పిడిలకు వ్యతిరేకంగా ఈ యాత్రను చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీతో పాటు విశ్వ హిందూ పరిషత్ నాయకులు మరియు ఆకుల బసవరాజు, నాగరం పాండు, అన్నారం రాజు, లక్ష్మీనారాయణ ఆచారి, శివయ్య, శివకుమార్, పండలి ప్రభాకర్, నారాయణ, దుర్కి నరసింహులు, సాయి, గడ్డం నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రాంతంలో అత్యంత అద్భుతంగా చేసుకుంటే మాత్రం మరొకసారి దేశ విశ్వ హిందూ పరిషత్ చరిత్రలో సామాజిక సమస్య విషయంలో మనం నెగ్గిన వారం అవుతాం. ఎందుకంటే నేను ముంబై పట్టణంలో జరిగినటువంటి సామాజిక సమరసత రథయాత్రలో పాల్గొనడం జరిగింది. అలాగే ఢిల్లీలో ఒక నెల పాటు ఉండి సామాజిక సమరసత కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అక్కడ ఎండింగ్లో అంటే సామాజిక సమరసత రథయాత్ర ముగింపు విషయంలో నేను అక్కడ పాల్గొనడం జరిగింది. కేరళలో కూడా పాల్గొనడం జరిగింది. అన్నిటికంటే మన ప్రాంతంలో అక్కడక్కడ కంటే ఈ సమావేశాలకు వచ్చేటువంటి కార్యకర్తలే ఎక్కువ అధికంగా ఉన్నారు. కాబట్టి అత్యద్భుతంగా జరగబోయేటువంటి కార్యక్రమం మనం ఎందుకంటే ఈ ప్రాంతంలో అంటరానితనం, అస్పృశ్యత కొంత దూరం అవుతున్నా కానీ మత మార్పిడులు అధికంగా అవుతున్నాయి. ఎందుకంటే ఆ భాగం అంతా కొచ్చుకొని వచ్చింది, మిగిలింది ఈ బషీరాబాద్ మండలం, యాలాల మండలమే తప్పితే అక్కడ భాగం పెద్దేములు కానీ ఆ కోటపల్లి మండలాల సైడ్ నుంచి బంటారం మండలం వైపు అటు నుంచి అంతా మత మార్పిడులు అధికంగా అయిపోయాయి. ఇప్పుడు మనం మిగిలింది ఈ మండలం. ఈ మండలం కనుక మనం కూడగొట్టుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో హిందువుల గడ్డు పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కాబట్టి ఆ అంటరానితనాన్ని, అస్పృశ్యతను దూరం చేస్తూ మనమంతా హిందువులం, బంధువులం, ఒకే తల్లి బిడ్డలమైనటువంటి భావనని మన అందరి లోపల, మిగతా అన్ని వర్గాల లోపల, అన్ని కులాల లోపల, గడప లోపలే కులం, గడప దాటితే మనమంతా హిందువులం, బంధువులం, ఒకే తల్లి పిల్లలం అనేటువంటి భావనను మనం తీసుకొచ్చి ఈ సామాజిక సమరసత యాత్రను మాత్రం దిగ్విజయపరిస్తే చరిత్రలో నిలిచిపోతుంది. కాబట్టి దీనికి అందరూ తను మన ధన రూపేణా సహకరించాలని మనమందరం కృషి చేద్దాం.
రథయాత్రకు 25వ తారీఖు ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్నారో అటు రథయాత్రలో భాగంగా ఈరోజు మనకిద్దరు స్వామీజీలు మన గ్రామానికి రావడం జరిగింది. వారు ఏదైతే ఆశిస్తున్నారో యాలాల మండలంలో కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని మా యొక్క కార్యకర్తలతోటి, హిందూ బంధువులందరితోటి సమావేశం ఏర్పరచుకొని వారి ఆశయాలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టే విధంగా మేమంతా కృషి చేస్తామని మా హిందూ బంధువులందరి తరఫున వారికి సభాముఖంగా మాటిస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.